Hi friends, welcome to our channel Pavan Dairy Farm. Friends, ఇది మన ఫామ్లోని గిర్రావ్ అండి. ఇది మనం సేల్ చేయడం జరిగిందండి. చాలా మంచి టాప్ క్వాలిటీ గిర్రావ్ అండి ఇది. దీన్ని సేల్ చేసి ఒక ముర్రా బఫెలోని తెచ్చుకుందామని ఐడియాతో దీన్ని సేల్ చేయడం జరిగిందండి. ఇది కూడా మనకి 20 లీటర్స్ కెపాసిటీ అండి ఈ గిర్రా కూడా. మనకి ఈనిది ఇప్పుడు 3 మంత్స్ దాటిందండి. ఇది మనం విజయవాడ అతనికి సేల్ చేయడం జరిగిందండి. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. ఇది నేను అంతకుముందు కూడా సేల్ కోసం పెట్టడం జరిగింది ఈ ఆవుని. చాలా మంచి టాప్ క్వాలిటీ గిర్రావు అండి. ఇది కూడా గిర్ అండ్ కాంక్రేజ్ క్రాస్లో ఉందండి ఈ ఆవు. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ను కూడా నేను వీడియోలో చూపెడతానండి. ఇది దీనికి సెమెన్ కూడా వేయించడం జరిగింది. అది కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఇది ఇప్పుడు మనకి 14 లీటర్స్ మిల్క్లో ఉందండి. అతనికి కస్టమర్కి కూడా చూశాడు మిల్కింగ్ కూడా. ఇది వచ్చేసి దాని కాఫ్ అండి. చాలా మంచి ఈ కాఫ్ అండి. దాని పొదుగు కూడా చాలా విడివిడిగా ఉందండి. అచ్చం తల్లి పెడిగ్రీ వచ్చింది. ఫ్యూచర్లో మంచి మిల్క్ లైన్ ఉన్న కాఫ్ అవుతుందండి ఇది. చూడండి దాని పొదుగు కానీ దాని అడ్డర్ కానీ ఇప్పుడే ఎంత డెవలప్ అవుతుందో. ఈ చిన్న వీడియో మనం సేల్ చేయడం జరిగిందని మన ఛానల్ ప్రేక్షకులకి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ నేను నెక్స్ట్ లోడ్లో మనకి మన ఫామ్లోకి ఒక ముర్రా టాప్ క్వాలిటీ 25 kgs Murrah గేదెని ఇంకోటి తీసుకుంటానండి. అందుకోసం ఈ ఆవుని సేల్ చేయడం జరిగిందండి. చూడండి దాని రొమ్ము పొదుగు పాలు తీసే ముందల. జై హింద్ అండి.